Vizianagaram జిల్లా బొండపల్లి మండలంలో గల మరువాడ కొత్తవలస గ్రామంలో స్వయంభూగా విరాజిల్లుతున్న శ్రీ బ్రహ్మలింగేశ్వర ఆలయం 1936వ సంవత్సరంలో శ్రీ బ్రహ్మానంద భారతీ స్వామి వారు స్థాపించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రధాన ప్రత్యేకత రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా తూర్పు ముఖంగా నందీశ్వరుడు నెలకొల్పడం జరిగింది. నందీశ్వరుడు తూర్పు దిశను చూడటం ఎక్కడా కని విని ఎరుగునటువంటి ఒక విశిష్టత. ఇందులో భాగంగా రెండవ ప్రత్యేకత శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి లింగస్థాపన చేసిన నాటి నుండి నేటి వరకు అఖండ జ్యోతి నిర్విరామంగా వెలగడం రెండవ విశిష్టత. ఈ సందర్భంగా కార్తీక మాస మూడవ సోమవారం సందర్భంగా ఈరోజు ఉదయం ఋషి ముహూర్తంలో అనగా 2 గంటల నుండి గ్రామంలో ఉన్నటువంటి మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి శైవ భక్తులు మరియు వివిధ దైవారాధనలు చేసినటువంటి భక్తులు భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకుని శివారాధనలు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి వారిని బ్రహ్మ ముహూర్తంలోనే దాసరి శంకర్రావు శివస్వామి ఆధ్వర్యంలో శివస్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ కలిసి శ్రీ స్వామివారిని దర్శించుకోవటం జరిగింది. P Ganapathi, TODAYTV reporter, Bondapalli మండలం, విజయనగరం జిల్లా.
వర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాననాత్ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే తద్యమ్యాం ఇంద్రవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే యావందన విశేష విశిష్టాయాం శ్రీమాన్ హరిమాల గోత్రస్య భాస్కర్రావు నామధేయస్య, చిన్నమ్మ నామధేయస్య, నాయుడు నామధేయస్య, శ్రావణి నామధేయస్య, లేఖ నామధేయస్య.